యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి కొన్ని విషయాలు మీకు తెలియజేస్తున్నానండి. బాబును ఇంటికి పంపించిన బాబాలు చంద్రబాబు నాయుడిని వీళ్ళు ఏం చేశారంటే, సతీష్ కుమార్, స్టీఫెన్ పాలు, దివ్యవాణి వీళ్ళు ఏమంట ప్రార్థన చేశారో చంద్రబాబు నాయుడు ఓడిపోయాడండి. ఈ వీడియోలు చూడండి.
ముఖ్యమంత్రి గారు, క్రైస్తవ సమాజం తరఫున ఒక విషయం మీతో పంచుకుంటున్నాను. ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు మీకు తోడుగా ఉన్నట్లయితే నవ్యాంధ్రప్రదేశ్ను నిర్మించటము ఏమాత్రము అసాధ్యము కానే కాదు అని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. విల్సన్
ఇల్లు అడిగాడు, ఉద్యోగం అడిగాడు. వీడి మూడోవాడు ఏమడగకుండా రాజుగారు మీరు మా ఇంటికి వచ్చి భోంచేసి వెళ్తే చాలని. అందరూ ఆశ్చర్యపోయారు, ఎందుకు నాయన ఆ చిన్న కోరిక కోరావు, దానిలో నీకేమొస్తుందని. మీరు సైలెంట్గా ఉండండి సార్, ఏమొస్తుందో నేను చూస్తానన్నాడు. ఈలోగా మంత్రి గారికి ఆర్డర్ ఇచ్చారు రాజుగారు, వెళ్ళు నాయన, నెలకొకసారి వారి ఇంట్లో భోంచేయాలట. ఓకే, చిన్న కోరికే, నేను భోంచేయాలని కోరా, ఓకే నేను వస్తున్నాను పో అన్నాడు. మంత్రి గారి ఇంటికి వెళ్ళి చూస్తే వీడికి ఇల్లు లేదు, చిన్న పూరి పాక. అక్కడికి ఎలాగూ రాజు రాడు, భోంచేయడు, కాబట్టి పెద్ద ప్యాలెస్ కట్టి పెట్టారు. వీడి ఇంటి ముందు రోడ్లు లేవు. ఆ చిన్న గ్రామానికి పెద్ద రోడ్లు వేసి, ఎందుకంటే రాజుగారు వచ్చాడు, రాజుగారు పరివారం వస్తుంది, పరివారానికి పెద్ద రోడ్లు వేయాల్సి వచ్చింది. అంతేకాదు రాజుగారు కుటుంబంతో రావాలని కోరాడు వీడు. కాబట్టి రాజుగారు భోంచేసాక రెస్ట్ తీసుకోవాలంటే బెడ్రూమ్ కావాలి. మంత్రి మంత్రి ఇదిగో వెనుకున్నటువంటి మంత్రులందరూ
స్టీఫెన్ పాలు సతీష్ కుమార్ను పొగుడుతున్నాడు, సతీష్ కుమారు పొగుడుతున్నాడు చంద్రబాబు నాయుడిని, స్టీఫెన్ పాలు పొగుడుతున్నాడు, దివ్యవాణి పొగుడుతున్నారండి.
పౌలు గారు అగ్రిప్పరాజు దగ్గరికి వెళ్ళినప్పుడు అగ్రిప్పరాజుకి సువార్త ప్రకటించాడండి. అపోస్తులు కానీ పాత నిబంధనలో ఉన్న ప్రవక్తలు కానీ ఒక రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు నీవు మారు మనసు పొందు, యేసును నమ్ము అని క్రొత్త నిబంధన సిద్ధాంతం చెప్పబడిందండి. యోహాను బాప్తీసం ఇచ్చేటువంటి యోహాను హెరోదు రాజును అందరి ఎదుట గద్దించడం జరిగింది. మళ్ళీ అలాగే పౌలు గారు అనేక మార్లు బంధింపబడినప్పటికి కూడా వాళ్ళు మనుషులను పొగుడుతూ బ్రతకలేదు. చంద్రబాబు నాయుడు, నీవు దేవుని వాక్యము విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని నీవు బాప్తీసం పొందు, ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము అని సతీష్ కుమారు చెప్పలేడు, స్టీఫెన్ పాలు చెప్పలేడు, దివ్యవాణి చెప్పలేరు. ఎందుకు చెప్పలేరు? అలాగేనా చెబితే వీరి ముగ్గురిని చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా అరెస్ట్ చేపిస్తాడు. వీరి ముగ్గురు కూడా చంద్రబాబు నాయుడు మీరు బాప్తీసం పొందండి, యేసే నిజమైన రక్షకుడు, ఆయన ద్వారానే పరలోకము, ఇది తప్ప ఇంకొక మార్గము లేదు అని వీళ్ళు ముగ్గురు చెప్పారా? చెప్పలేదండి, చెప్పరు కూడా. చెబితే చంద్రబాబు నాయుడు వారిని అరెస్ట్ చేపిస్తాడని చెప్పలేదు. నేను నిజం చెబుతున్నా అండి, వీరు ముగ్గురు ఏమంత ప్రార్థన చేశారో చంద్రబాబు నాయుడిని ఇంటికి పంపించేశారండి. చెప్పాలంటే బాబును, చంద్రబాబును బాబాను చేసిన ఈ బాబాలండి, బాబును బాబాను చేసేసిండ్రు ఎవరంటే మన కల్వరి బాబా, లైఫ్ చేంజ్ బాబా, మళ్ళీ దివ్యవాణి గారు. ఈ ముగ్గురు కలిసి చంద్రబాబు నాయుడిని ఓడిపోయేలా చేశారు. వీరి ప్రార్థనలేనండి. వీరి ముగ్గురికి ప్రార్థన చేయడం కూడా తెలియదు. సతీష్ కుమార్కి ప్రార్థన చేయడం తెలియదు, మీరు చూడండి, గమనించండి. స్టీఫెన్ పాల్కి ప్రార్థన చేయడం తెలియదు, ఈ దివ్యవాణికి కూడా తెలియదు. వీరికి ఏమంట ప్రార్థన తెలియదు. వీళ్ళు ప్రార్థన చేశారు, చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు. సతీష్ కుమారు ఏమని చెప్పాడు? అమరావతి కట్టబడుతుంది అని చెప్పాడు. ఇప్పుడు అమరావతి లేకుండా పోతుంది. ఎందుకు ఈ విషయం చెబుతున్నా అంటే, ఇలాంటి అబద్ధము, ఇలాంటి సోదె మాటలు, సోదెగాండ్రు, ఇలాంటి మాయ మాటలు చెప్పేటువంటి వాళ్ళు లోకంలో చాలామంది ఉన్నారండి. ఈ మాయ మాటలు విని చంద్రబాబు నాయుడు మోసపోయాడు, వీళ్ళేదో చేస్తే ఏదో జరుగుతుందని. అదంతా ఏం కాదు. దయచేసి సతీష్ కుమార్ని, స్టీఫెన్ పాల్ని మీరు నమ్మవద్దు. కల్వరి సంఘము అని బైబిల్లో లేదు. అది కల్వరి అనే పదము పుర్య అని అర్థము. మన స్టీఫెన్ పాల్కి కూడా అంతే, లైఫ్ చేంజ్, లైఫ్ చేంజ్. అసలు స్టీఫెన్ పాల్ లైఫ్ చేంజే లేదు.
అసలు బైబిల్లో ఏ సంఘం ఉందో అడగండి. స్టీఫెన్ పాల్ని అడగండి, బైబిల్లో ఏ సంఘం ఉంది చెబుతాడా? చెప్పడు. సతీష్ కుమార్ని అడగండి, బైబిల్లో సంఘం ఏంటి, సంఘానికి శిరస్సు ఎవరు, సంఘమును ఎవరు కట్టారు, సంఘము కోసము ఎవరు మరణించారు, ఎవరు సమాధి చేయబడ్డారు, ఏ సంఘము బైబిల్లో ఉన్నది చెప్పమనండి. చెప్పరు. ఎందుకంటే వాళ్ళ జీవనోపాధి పోతుంది. సహోదరుడా, నేను దురుద్దేశముతో చెప్పట్లేదు. వీరు వీరికి ప్రార్థన చేయటము తెలియదు. వీరికి తెలిసింది ఏంటంటే వ్యాపారము చేసుకొని బ్రతకటం మాత్రమే తెలుసు. మీరు సత్యం తెలుసుకోవాలి అనుకుంటే, మీరు పరలోకం వెళ్ళాలనుకుంటే వాళ్ళని వదిలిపెట్టండి, నరకానికి వెళ్ళాలంటే వాళ్ళతో వెళ్ళండి. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు. ఆమేన్.